హాయ్ అండి, welcome to Gruhalaxmi channel. బాగున్నారా అందరూ? ఈరోజు మా ఇంట్లో బీరకాయ కూర, గోంగూర పచ్చడి అనమాట. ఎంత టేస్టీగా చేస్తానో చూడండి. గోంగూర పచ్చడి కూడా చాలా ఈజీగా పచ్చిమిర్చి టమోటా వేసి చేసుకుంటాను నేను, బాగుంటుంది. గోంగూర పచ్చడి రకరకాలు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే సగానికి చెరి సగం ఉల్లిపాయలు వేయాలి, సగం బీరకాయ ముక్కలైతే సగము ఆనియన్స్ అనమాట. ఇట్లా చెరి సగం వేసి చేసుకుంటే కర్రీ ఎలా వస్తుందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. బాండి పెట్టానండి, తాలింపు వేసుకోవాలి. త్వరగా అయిపోతుంది కర్రీ, టేస్ట్ కూడా బాగుంటుంది. బాండి హీట్ ఎక్కింది, ఆయిల్ వేస్తాను. బీరకాయ కూరకి కొంచెం ఆయిల్ తక్కువే పడుతుందండి. వర్షం వస్తుంటే నేను పకోడీలు చేశాను. ఆ పకోడీలు చేయంగా ఆయిల్ మిగులుతుంది కదా, త్వరగా మనము కర్రీస్లకు వాడుకోవాలి, నిలవ పెట్టకుండా. నేను అదే ఆయిల్ వేసాను. ఇలాంటి కూరలకు బాగుంటుందండి ఈ ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కింది. తాలింపు దినుసులు మామూలుగా వేసేసుకుంటాం కదా. తాలింపు వేగింది. ఉల్లిపాయ ముక్కలు ఫస్ట్ వేయించుకోవాలంటే ఉల్లిపాయల కంటే కూడా బీరకాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. అందుకని ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు మనము వేయించుకోవాలి. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెం దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసేస్తున్నా, ఎందుకంటే దీంట్లో కొబ్బరి కారం వేస్తాను. నేను రెడీగా పెట్టుకుంటాను కదా కొబ్బరి కారం, మీకు తెలుస్తూ చెప్తూ ఉంటాను కదా కూరల్లో కానీ. అందుకని సాల్ట్ కొంచెమే వేసుకోవాలి. బీరకాయ కూరలకు చాలా తక్కువ పడుతుంది సాల్ట్. ఎక్కువ వేసుకున్నాం అనుకోండి కూర అంతా ఇంకా మనం దాన్ని ఏం చేయలేము, మళ్ళీ టమాటా వేయాలి, టేస్ట్ చేంజ్ మారిపోతుంది. అందుకని ఫస్టే మనం తక్కువ వేసుకున్నాం అనుకోండి ఏ ప్రాబ్లము ఉండదు. పసుపు కరివేపాకు లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కొంచెం సేపు మగ్గనిద్దాము. చూసారా, హాఫ్ బాయిల్ అయినాయి మనకు ఆనియన్స్. ఇప్పుడు మనము బీరకాయ ముక్కలు వేసేస్తాము. బీరకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయండి. స్వీటీ అంటుంది, బీరకాయలు చూస్తేనే తినాలనిపిస్తుంది మమ్మీ అని. మనకు కూరగాయలను బట్టి టేస్ట్ కూడా వస్తుంది అన్నమాట కర్రీ. ఇప్పుడు బీరకాయ ముక్కలు చూడండి ఈవెన్గా ఎంత చక్కగా కట్ చేశానో, చాకుతోనే కట్ చేశాను అనమాట. ఆ కట్ చేసేది కూడా ఒకసారి షార్ట్ వీడియో పెడతాను మీకు.
మనం ఇప్పుడు ఈ బీరకాయలన్నీ కూడా కలుపుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఏం చేయాలంటే సిమ్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు అంతా కూడా తొక్క తీయాలన్నమాట, ఈ రెబ్బలు ఈ లోపల. ఇప్పుడు మనము వెల్లుల్లిపాయలు మాత్రం వెవ్వల్చుకొని దీంట్లో వేసేసుకోవాలి. తాలింపులో వేస్తే చేదు వచ్చేస్తుంది మనకి. ఇట్లా ఆవిరి మీద వెల్లుల్లిపాయలు ఈ ఫ్లేవర్లో మనకు బీరకాయ ఫ్లేవర్లో ఉడికాయి అనుకోండి, చాలా మంచిది హెల్త్కి. అసలు హార్ట్కి అయితే ఎంత మంచిదో, టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి మంచిది. వెల్లుల్లి దేంట్లో తినాలో దాంట్లోనే మనం వేసుకొని తినగలుగుతాము. అందుకని వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ వేసాను. మూత పెట్టేస్తాను. ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది కర్రీ. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తాను. అలాగా ఒకవైపు బీరకాయ కూర మగ్గుతుంది, ఒకవైపు నేను బాండీ పెట్టేసి గోంగూర పచ్చడికి రెడీ చేద్దామని చెప్పి కొంచెం ఆయిల్ వేస్తున్నా. అదే ఆయిల్ అండి, పకోడీ ఆయిల్. గోంగూర లేతగా ఉంది, బీరకాయలు ఎంత లేతగా ఉన్నాయో గోంగూర కూడా చాలా అంటే చాలా లేతగా ఉంది. పెద్ద కట్టలు 2 అనమాట. మీకు అవి ఉడికే వరకు ఎంత అవుతుందో అప్పుడే అర్థమవుతుంది ఎంత లేత గోంగూర. దీంట్లోనే ఒక 3 నాటు టమాటాలు, పచ్చిమిరపకాయలు కొంచెం. ఇలా పచ్చడి ఉంటుందండి, ఒట్టి గోంగూర పచ్చడితోనే తినేద్దామా అనేలాగా ఉంటుంది పచ్చడి ఈ విధంగా చేస్తే. సరిపోని మనం కారం ఎంత తినగలుగుతామో అన్ని పచ్చిమిర్చి వేసుకోవచ్చు అనమాట. స్పైసీగా కావాలంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, లేదా మనకు కొంచెం పుల్ల పుల్లగా కారం తక్కువ ఉండాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేనైతే మాకు తగినంత కారం తినేలాగా కొంచెం వేసాను పచ్చిమిర్చి. ఇట్లా మాత్రం కంపల్సరీ రాళ్ళ ఉప్పు వేసుకుంటే చాలా టేస్ట్ అనమాట. అన్నీ కలిపి మనము ఈ ఉప్పుకి వాటర్ వస్తుంది కాబట్టి మొత్తం ఆ కొంచెం ఆయిల్ తోటి ఈ ఉప్పుతోటి ఇవన్నీ కూడా మగ్గబెట్టుకోవాలన్నమాట. చూసారా కర్రీ ఎంత చక్కగా వేగిపోయిందో. బీరకాయ ఉల్లిపాయలు అసలు ఆనియన్సే కనిపించట్లేదు చూడండి, బీరకాయలే కనిపిస్తున్నాయి, బీరకాయ ముక్కలు. ఫైనల్గా కొంచెం పసుపు, కొంచెం కొబ్బరి కారం. పసుపు వేయకుండా వేయించినందుకే కూర అంత చక్కగా మగ్గింది. అదే ముందే మనము పసుపు వేసుకున్నట్టయితే అడుగంటుతుంది అనమాట కూర. ఫ్రెండ్ చెప్పినప్పటి నుంచి అట్లా చేస్తున్నా, ఎవరైనా చెప్తే మనకు తెలుస్తుంది, లేదా కొన్ని కొన్ని మనకే ఐడియా వస్తుంది. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో కూర.
బీరకాయ ఆనియన్స్ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా ఎంత తక్కువ అయిపోయిందో గోంగూర. 2 కట్టలైనా కానీ లేతగా ఉండబట్టి అంత తక్కువ అయిపోయింది అనమాట. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి పసుపు, రాళ్ళ ఉప్పు వేసాను కాబట్టి ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. పసుపు వేసి మిక్సీ పట్టేస్తాను. తాలింపు వేసుకుంటే ఉంటుంది చూడండి, వేడి వేడి అన్నంలో సూపర్ అంటే సూపర్ టేస్ట్. ఇలాగ బీరకాయ కర్రీ ఉడకబెట్టి చేసిన గోంగూర పచ్చిమిర్చి టమాటా పచ్చడి తప్పకుండా చేసుకోండి. రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటాయి. మన ఛానల్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ నేను పెడుతూ ఉంటాను. ఇంకొక మంచి రెసిపీతో నేను మీ ముందు ఉంటాను. మీ కల్పన. బాయ్ అండి.